Welcome to Avakay Pulihora. Andhra పిండి వంటల్లో ఎంతో స్పెషల్గా, మృదువుగా, టేస్టీగా నేతి bobbatlu ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మెజరింగ్ కప్స్తో 1.5 కప్పు మైదా, 1 కప్పు శనగపప్పు, 1.5 కప్పు బెల్లం తురుముని తీసుకోవాలి. శనగపప్పును శుభ్రంగా వాష్ చేసుకుని కుక్కర్లో వేసుకుని 1 కప్పు శనగపప్పుకి 2 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసి 6 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. మైదా పిండిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని ఆయిల్ని వేడి చేసుకుని
వేడి చేసిన ఆయిల్ని మైదా పిండిలో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి.
మైదా పిండిలో కలుపుకోవాలి.
ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్త చేయగలుగుతుంది. వాటర్ని మొత్తం ఒకసారిగా పోసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మైదా పిండిని ముద్దలాగా, చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చపాతీ ముద్దలాగా కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న శనగపప్పులో తురుము పెట్టుకున్న బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బెల్లం అంతా కరిగే విధంగా పాకం వచ్చేలాగా కలుపుకుంటూ ఉండాలి. పూర్ణం పూర్తిగా చల్లారిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా ఉండలుగా తయారు చేసుకుని పక్కన పెట్టుకుందాం. మొత్తం అన్నీ ఈ విధంగా తయారు చేసుకోవాలి. మైదా పిండిని చిన్న బాల్ సైజ్ అంత తీసుకుని ఆయిల్లో డిప్ చేసుకుంటూ కవర్ మీద కానీ లేదంటే అరిటాకు అవైలబుల్గా ఉంటే అరిటాకు మీద కానీ ఆయిల్ అప్లై చేసుకుని చిన్న చిన్న చపాతీ సైజు ఒత్తుకోవాలి. ఒక పూర్ణం ఉండను తీసుకుని మధ్యలో డిప్ చేసుకుని పూర్తిగా కవర్ అయ్యేలాగా బాల్లా చేసుకుని మళ్ళీ బొబ్బట్టుని రౌండ్గా ఒత్తుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం ఆయిల్ని యాడ్ చేయటం వలన bobbattu అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. స్టవ్ వెలిగించుకుని నాన్ స్టిక్ పెట్టుకుని నెయ్యిని అప్లై చేసుకుని తయారు చేసుకున్న బొబ్బట్టుని ఒక్కొక్క దానిని కాల్చుకోవాలి. సెకండ్ వైపు టర్న్ చేసుకుని నెయ్యి అప్లై చేసుకుంటూ కాలుస్తూ ఉండాలి. ఎంతో వేడివేడిగా ఆంధ్ర స్టైల్ nethi bobbatlu రెడీ. ఈ నేతి బొబ్బట్లని నెయ్యి యాడ్ చేసుకుని వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.